ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం. ఈ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ఈ అధ్యాయంలో 7 ముద్రలు వేయబడిన గ్రంథమును, దానిని విప్ప సమర్థుడైన వధింపబడిన గొర్రెపిల్లను గురించి తెలుపబడింది. ప్రియులారా, శ్రద్ధగా వినండి. యోహాను పొందిన దర్శనము యెహెజ్కేలు పొందిన దర్శనమును పోలి ఉంది. ఇది గ్రంథము కాదు గాని గ్రంథపు చుట్ట. ఆ దినములలో గ్రంథములు చుట్టల రూపంలో చుట్టబడి ఉండినవని మనము అర్థం చేసుకోవాలి. దీనిపైన లోపటను వెలుపటను వ్రాయబడి ఉన్నది. అది 7 ముద్రల చేత ముద్రించబడింది. ఇక కాగితపు చుట్ట వ్రాయటము పూర్తి అయిన తరువాత రెండవ దానికి దారముతో కట్టబడి ముడివేస్తారు. ఈ 7 ముద్రలు గ్రంథములోని విషయములు రహస్యముగా ఉంచబడుటకు సూచనగా చెప్పబడినవి. దానిని ఎవరూ తెరచుటకు అధికారం లేదు. అయితే దాని ముద్రలు తీసి ఆ గ్రంథమును విప్పుటకు యోగ్యుడు ఎవడని బలిష్ఠుడైన దూత ప్రకటించాడు. అయితే పరలోకమందు గాని, భూమి మీద గాని, భూమి క్రింద గాని దానిని విప్పుటకు గాని చూచుటకు గాని ఎవరికీ శక్తి లేకపోయెను. అది చూచిన యోహాను విలపిస్తూ ఉన్నాడు.
పవిత్రులు ఒక్కడు, యోగ్యత గలవాడు ఒక్కడైనను మానవులలో లేకపోవటం విచారకరమని భావించి దుఃఖించుచున్నాడు. అయితే ప్రియులారా, దావీదు చిగురు, యూదాగోత్రపు సింహము యేసుక్రీస్తే పెద్దలలో ఒకడు యోహానును దుఃఖించవద్దని చెప్పి, దావీదు చిగురు, యూదాగోత్రపు సింహము ఈ ముద్రలను విప్పుటకు విజయం పొందియున్నాడని ఆదరించాడు. క్రీస్తు దూతగా దుఃఖించవద్దని ఆదరిస్తున్నాడు. యేసుక్రీస్తు ఈ గ్రంథమును విప్పుటకు విజయం పొంది ఉన్నాడు. ఆయన దావీదు చిగురు, ఆయన యూదాగోత్రపు సింహము. అయితే 6వ వచనములో వధింపబడిన గొర్రెపిల్ల యేసుక్రీస్తే. సింహాసనమునకును నాలుగు జీవులకును పెద్దలకు మధ్య గొర్రెపిల్ల నిలిచి ఉన్నది. పరలోక దర్శనములో గొర్రెపిల్ల కేంద్ర బిందువైనది. ప్రకటన గ్రంథములో గొర్రెపిల్ల పాత్ర ప్రధానముగా ప్రస్తావించబడింది. బాప్తిసమిచ్చు యోహాను క్రీస్తును లోకపాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని పిలిచాడు. పేతురు గొర్రెపిల్ల పవిత్ర రక్తమును గూర్చి ప్రస్తావించాడు. యెషయా వదకు తేబడిన గొర్రెపిల్లను గూర్చి ప్రవచించాడు. యిర్మీయా తనను గొర్రెపిల్లలతో పోల్చుకున్నాడు. ఈ గొర్రెపిల్ల వధించబడినది. అది 7 కొమ్ములు 7 కన్నులు కలిగి ఉంది. 7 కొమ్ములు సర్వశక్తిమంతుడని సూచిస్తూ ఉన్నాయి. కొమ్ములు బలమునకు, శక్తికి సూచన. కొమ్ములు ఘనతకు సూచన. 7 కన్నులు సర్వజ్ఞానమునకు సూచన. భూలోకమంతటిని చూడగల జ్ఞాని కన్నులు. అయితే ప్రియులారా, యేసుక్రీస్తు దేవుని చేతిలో నుండి ఆ గ్రంథమును తీసుకున్నాడు. అప్పుడు సకల జీవరాశులు, పరలోక భూలోకవాసులు సమస్తము యేసుక్రీస్తును స్తుతించుట చూస్తాం. భూలోక పరలోకములలో ఉన్నవన్నీయు క్రీస్తును స్తుతించి ఆరాధించి ఘనపరచుచున్నవి. అయితే 4 జీవులు, 24 పెద్దలు యేసుక్రీస్తు ముందు సాగిలపడినవి. వీరు సార్వత్రిక సంఘమంతటికీ సూచనగా ఉన్నారు. 4 జీవులు వీణలు పట్టుకుని ఉన్నవి. 24 పెద్దలు సువర్ణ పాత్రలను పట్టుకుని ఉన్నారు. ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలతో కూడినవి. సంగీతములతో, ప్రార్థనలతో క్రీస్తును ఆరాధించి స్తుతించుచున్నారు.
సువర్ణ పాత్రలలో పరిశుద్ధుల ప్రార్థనలు సుగంధము వెదజల్లుచున్నవి. పరిశుద్ధుల ప్రార్థనలు స్తుతికీర్తనలు పరలోకములో సుగంధములై దేవుని ప్రీతిపరచును. వారు కొత్త పాట పాడుచున్నారు. ఈ పాట యొక్క సారాంశము, ఆ గ్రంథం విప్పుటకు నీవే యోగ్యుడవు. క్రీస్తు వధింపబడి తన రక్తమిచ్చాడు. ప్రతి వంశములో ఆయా భాషలు మాట్లాడు వారితోనూ ప్రతి ప్రజలోనూ జనములోనూ దేవుని కొరకు మనుషులను కొన్నాడు. అనగా తన రక్తమును విమోచన క్రయధనముగా ఇచ్చిన సకల మానవులలో దేవుని కొరకు భక్తులను విమోచించాడు. కనుక వారిని దేవుని సొత్తైన ప్రజలుగా చేశాడు. అది తన ప్రాణదానము ద్వారా చేశాడు. దేవునికి రాజ్యముగాను యాజకులుగాను చేశాడు. కనుక వారు క్రీస్తు చేత విమోచించబడిన వారు భూలోకమునందు ఏలుదురని కొత్త పాట పాడుదురు. దేవదూతలు స్తుతిగానము చేయుచున్నారు. కోట్ల కొలదిగా ఉన్న దూతలు స్తుతిగానము చేయుచు క్రీస్తును కొనియాడుచున్నారు. వారి స్తుతిగానములలో వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచున్నారు. క్రీస్తును స్తుతించుటకు కూడా 7 పదములను యోహాను ఉపయోగించాడు. అవన్నీ క్రీస్తుకు తగినవే. సర్వసృష్టి క్రీస్తును స్తుతిస్తూ ఉంది. పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రములోనూ ఉన్న సకల జీవరాశులు వాటిలో ఉన్న సర్వమును క్రీస్తును దేవుణ్ణి స్తుతించి కొనియాడుచున్నవి. దేవునికిని క్రీస్తునకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక అని చెప్పుచున్నాను. 4 జీవులు ఆమేన్ అనగా పెద్దలు సాగిలపడి నమస్కారం చేశారు. ప్రియ సోదరి సోదరులారా, మిగిలిన సంగతులు రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన. జీవము గల మా తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం.
ప్రభువా, ప్రతిదినము శ్రద్ధ కలిగి ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, మా ప్రియ యవ్వన బిడ్డలు పరీక్షలు రాస్తూ ఉన్నారు. పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డకు మీ జ్ఞానం దయచేయండి. వారు ఆశించిన రీతిగా అద్భుతమైన విజయాలను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఎదురాడు ఆటంకములను, సాతాను యొక్క క్రియలను మీ నామములో దూరపరుస్తూ ప్రతి బిడ్డ పరీక్షలలో మంచి విజయము సాధించి మీ కొరకు సాక్షులుగా మీరు నిలబెట్టుకునమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, అద్భుతమైన కార్యముల చేత ప్రతి బిడ్డను మీరు బలపరిచి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను. అంతేకాకుండా తీవ్రమైన అనారోగ్య సమస్యల చేత బాధపడుచున్న బిడ్డలు కూడా ఉన్నారు. మీ కృప చూపి త్వరగా వారు అద్భుతమైన స్వస్థత పొందుటకు సహాయము దయచేయండి. శరీర బలహీనతల చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాను. మీ కనికరము, మీ దయా సంకల్పము చొప్పున మీ కృప చూపి అద్భుతమైన మీ కార్యములు జరిగించమని ప్రాధేయపడుతూ ఉన్నాను. ప్రభువా, మీ కృప చూపి నాయన అనేక సమస్యల చేత, బాధల చేత ఇబ్బంది పడుచున్న బిడ్డలకు విడుదల కలిగించమని మా ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.